హలో నమస్తే, బాగున్నారా? Welcome back to Chandana vlogs. ఇవాళ రెసిపీ వచ్చేసి ఎంతో రుచికరమైన పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేయించుకోవాలండి. దూరగా వేయించేసుకొని మనం మిక్సీ పట్టే జార్ ఉంటుంది కదా, అందులో వేసేసుకోవాలి. పొట్టు తీయకుండానే వేసుకోవచ్చండి. ఇన్ కేస్ మీరు పొట్టు తీయాలనుకుంటే తీసి కూడా వేసుకోవచ్చు, పొట్టుతో వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి మీ కారంకి సరిపడా పచ్చిమిర్చి అనేది వేయించుకోండి. నేను ఇక్కడైతే 6 నుంచి 7 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసి ఇలా వేయించుకున్నాను. ఎండలు ముదిరిపోయాయి కదండి, ఏ కూరగాయలైనా తినబుద్ధి కాదు కాబట్టి ఇలా పచ్చి పులుసుతో హాయిగా పాపడాలు నంచుకొని తినేయొచ్చు, బాగుంటుంది. నోటికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఇక్కడ చూపించాను కదా, పచ్చిమిర్చి కూడా మనం మిక్సీలోకి వేసేసుకొని కొంచెం బెల్లం వేసుకోవాలండి. మీ దగ్గర బెల్లం లేకపోతే చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇక్కడ చూపించే విధంగా ఒక స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు. లేదు మీరు కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకొని ఆ తర్వాత కూడా రుచి చూసుకొని కూడా వేసుకోవచ్చు అండి సాల్ట్. ఇక్కడ చూపించే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి, చాలా మెత్తగా పట్టేసుకోవాలండి. ఇలా ఆ ముద్దంతా ఒక బౌల్లోకి తీసేసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను ముందే, పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఆ చింతపండు పులుసు అంతా ఇది మనం పేస్ట్ చేసి పెట్టుకున్నది ఉంది కదా, పల్లీలు పచ్చిమిర్చి, అందులోకి వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకొంచెం వాటర్ కావాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం పల్చగా తినే వాళ్ళు కూడా ఉంటారు కదా, లేదంటే కొంచెం తిక్కుగా ఉంటే బాగుంటుంది అనుకుంటే కూడా కొంచెం తక్కువ వాటర్ యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుందండి పచ్చి పులుసు. ఇంకా పచ్చి పులుసులోకి ఆనియన్స్ లేకపోతే ఇలా 2 ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకున్నాను, మీడియం సైజ్వి. ఇక్కడ నేను చూపించేది ఒక 4 మెంబర్స్ దాకా మంచిగా తినేయొచ్చండి. ఇలా ఆనియన్స్ అన్నీ మనము కలుపుకున్న చింతపండు పులుసు అందులో వేసేసి బాగా ఇలా చేత్తోటే కలుపుకోవాలండి. నేను చూపించే విధంగా స్పూన్తో అయితే మెదగవు కదా ఆనియన్స్. ఆ తర్వాత మళ్ళీ ఒక చిన్న కడాయి పెట్టేసుకొని అందులో నూనె వేడయ్యాక పోపుకి పెట్టుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఒక 3 నుంచి 4 ఎండుమిరపకాయలు మధ్యలోకి కట్ చేసి ఇలా వేసేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేగాక ఈ పోపుని పులుసులోకి వేసేసుకోవాలి, అంతే అండి. మళ్ళీ మరగబెట్టని అవసరం లేదు, ఇది 2 డేస్ వరకైనా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది.
సూపర్గా ఉంటుంది. నాకైతే నోరు ఎప్పుడైనా బాగాలేనప్పుడు కూడా నేను ఇలా చేసుకొని తింటానండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇక్కడ చూపించాను కదా, కరివేపాకు అనేది కొంచెం వేగాలి. ఆ తర్వాత ఇది మనం పులుసులోకి వేసేసుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన pachipulusu రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అంతకన్నా ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.